శ్రీమాత్రే నమః. తాను చిద్రూప సౌందర్యాన్ని సాక్షాత్కరింపచేసుకుని ఆస్వాదించి అనుభూతి చెంది తన రచనల ద్వారా మనకు పంచిపెట్టిన మహానుభావుడు జగద్గురువు శ్రీ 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 ఆది శంకరాచార్యుల వారు. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. తమాలం అంటే చీకటి చెట్టు. ఆ చెట్టు మొగ్గలపై తుమ్మెద వాలగాని అది పులకించి వికసిస్తుంది కదా. అలాగే లక్ష్మీదేవి చూపులనే తుమ్మెదలు వాలగాని విష్ణుమూర్తి శరీరంలోని ప్రతి రోమరంధ్రం తమాల వృక్షపు మొగ్గ అయి పులకిస్తుంది. ఆ కంటి కొసల చూపు ఎవరి మీద పడుతుందో వారికి సకల దేవతా విభూతి కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే అదే. అలాంటి చల్లటి చూపు నా మీద కూడా ప్రసరించమ్మా అని ప్రతి భక్తురాలు, ప్రతి భక్తుడు వేడుకుంటూ ఉంటారు. విష్ణుమూర్తి కేసి చూస్తే వేరు, మన కేసి చూస్తే అది దయ. ఒక స్త్రీ కొడుకుతో మాట్లాడే విధానం వేరుగా ఉంటుంది, భర్తతో మాట్లాడే విధానం కూడా వేరుగా ఉంటుంది. అదే తండ్రితో మాట్లాడే విధానం ఇంకా వేరుగా ఉంటుంది. అలా ఆ తల్లి లక్ష్మీదేవి చల్లని చూపును మనమీద ప్రసరింపచేయమని మనము వేడుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.